సరస్వతి మేడం మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. పక్కనే ఉన్న నర్స్ సరస్వతి మేడం కళ్ళు తెరవడం చూస్తుంది. సరస్వతి మేడం పైకి లేవబోతూ ఉండగా, మేడం వద్దు, మీరు రెస్ట్ తీసుకోవాలి అని పక్కనున్న నర్స్ అంటూ ఉండగా, నేను అమరేంద్ర గారితో మాట్లాడాలి అని సరస్వతి చెప్తుంది. నేను పిలుస్తానాగండి అంటూ వెళ్ళి అమర్ని పిలుచుకొని వస్తుంది ఆ నర్స్. ఇక అమర్ రాథోడ్ ఇద్దరు సరస్వతి మేడం దగ్గరికి వస్తారు. సరస్వతి మేడం, సార్ మీతో మాట్లాడాలి అని అంటూ ఉండగా, చెప్పండి అని అంటూ పక్కనే కూర్చుంటాడు అమర్. అప్పుడే అక్కడికి మను వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుంది ఆ రూమ్ బయట డోర్ దగ్గర నిలబడి వాళ్ళిద్దరినీ చూస్తూ. ఇక మీకు ఒక విషయం గురించి చెప్పాలి, మీకు ఒకరి గురించి చెప్పాలి, మీకు నిజం తెలియాలి అని సరస్వతి అంటూ ఉంటుంది. చెప్పండి, ఎవరి గురించి చెప్పాలి అని అంటూ ఉంటాడు అమర్. సరస్వతి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మీకు అపాయం కలిగించింది ఎవరో కాదు అని చెప్తూ ఉంటుంది సరస్వతి. దాంతో మనోహరి గట్టిగా పిడికిలి బిగిస్తుంది. సరస్వతి ఇంకా చెప్తూ ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన విధానం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక అమర్ సరస్వతి చెప్పే మాటలన్నీ వింటూ ఉంటాడు. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆరు చావుకి కారణం మను అని తెలిసిన అమర్ ఏం చేస్తాడు? ఇప్పుడు మనోహరి గతేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.